హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అని అనుకుంటున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి అని నేనైతే మీ విషెస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. ఎవరెవరైతే నాకు కామెంట్లో చెప్తున్నారో, ఎవరెవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరి విషెస్ని కూడా నేను యూనివర్స్కి నా మెడిటేషన్లో కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100% ఫుల్ఫిల్ అవుతాయి. మీరు హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా తొందరలోనే మీకు రావడం అయితే జరుగుతుంది. సో బిలీవ్ చేయండి. బిలీవ్ చేయడం అనేది, నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఏదైతే నమ్ముతామో అదే మన లైఫ్లో జరుగుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ అదే తీసుకుంటుందండి. సో అందుకని నేను పదే పదే సార్లు ఇదే మ్యాటర్ని చెప్తూ ఉంటాను. సో అందరూ కూడా రీడింగ్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మీకు అసలు ఏం యూనివర్స్ మెసేజెస్ ఇస్తుంది అనేది కూడా తెలుస్తుందండి. ఇదైతే రీడింగ్ అయితే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. ఇన్ కేస్ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, రీడింగ్ని చూస్తాము అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ ఏవైనా ఉంటే వాటిని తీసుకోండి, అన్నెసరీ పాయింట్స్ని వదిలేసేయండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు రెజనేట్ అయిందా లేదా అనేది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్టెడ్ అయితే పేమెంట్ అయిన తర్వాత సేమ్ డేలోనే మీకు రీడింగ్ అనేది కంప్లీట్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో పర్సనల్ రీడింగ్స్ మాత్రం పెయిడ్ రీడింగ్సేనండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వచ్చు. ఎనీ ఇష్యూస్ అండి, అంటే మీ పర్సనల్ ఇష్యూస్ కానీ, లేదా ప్రొఫెషనల్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, ఏదైనా కూడా మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాని గురించి అయితే యూనివర్స్ ఏం చెప్తుంది అనే దాని గురించి మీరు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. సో మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది, అసలు ఏం మెసేజెస్ ఇస్తుంది, ఎట్లాంటి చేంజెస్ మీకు చూపిస్తుంది అనేది అయితే మనం రీడింగ్లో చూద్దాం. సో మీరు మీ నేమ్స్ చెప్పుకొని మీరు ఎనర్జీస్ని అయితే యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ అందరికీ కూడా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్.
Need rescuing. ఏదో ఒక అంటే మీ లవ్ మ్యాటర్లో మీరు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దాంట్ నుంచి ఇప్పుడు జరుగుతుందంతా స్టాప్ అయ్యి మేము బయటపడాలి, మాకు ఒక న్యూ లైఫ్ కావాలి, ఒక స్టార్టింగ్ అనేది మళ్ళీ మా లైఫ్లో బిగిన్ అవ్వాలి. నేను దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నానో, ఏ ఎమోషనల్ బాండింగ్ గురించి నేను ఎదురు చూస్తున్నానో దానిలో నాకు మంచిగా సక్సెస్ జరగాలి, నాకు నేను వెతుకుతున్నది నాకు దొరకాలి. యాక్చువల్గా చెప్పాలంటే నేను వెతుకుతున్నది నాకు దొరకాలి, నేను దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నానో అది నాకు దొరకాలి అని అయితే మీరు యూనివర్స్ని కోరుకుంటున్నారంట. సో గైస్, మీరు ఎవరికైనా రీడింగ్ రెజనేట్ అవుతుంది, నాకు పలానా పాయింట్ రెజనేట్ అయింది అని అనిపిస్తే ఖచ్చితంగా నాకు మెసేజ్లో చెప్పండి. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది మీకు రీడింగ్ యూజ్ అయిందా లేదా అనేది. Loves the answer. కానీ యూనివర్స్ ఇచ్చే ఆన్సర్ ఎట్లా ఉంటుందంటే, అంటే మీరేం కోరుకుంటున్నారు, ఇది ఏదైతే నేను వెయిట్ చేస్తున్నానో, ఏదైతే దేని గురించి అయితే నేను ఎదురు చూస్తున్నానో అట్లాంటిది నాకు దొరకాలి, అట్లాంటి జవాబు, అట్లాంటి ఆన్సర్ నాకు రావాలి అని మీరు ఎదురు చూస్తున్నారంట. సో యూనివర్స్ ఇచ్చే ఆన్సర్ కూడా మీరు లవ్ చేసేది, అంటే మీకు ఇష్టమైన ఆన్సరే యూనివర్స్ ఇస్తుంది అనేది యూనివర్స్ మెసేజ్ రూపంలో అయితే పంపించడం జరిగింది. మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది సాల్వ్ అవుతుంది. ఇంకా కానీ మీరు ఇండిపెండెంట్గా కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. సజెషన్స్ ఎలా ఉన్నాయంటే, మీ ప్రాబ్లం మీకు నచ్చిన ఆన్సర్ అయితే మీకు దొరుకుతుంది, కానీ ఇండిపెండెంట్గా మీరు, అంటే మీరు మీ స్వతహాగా అని అర్థం. అంటే ఎవరిని అప్రోచ్ అయ్యి ఎవరి సజెషన్స్, ఎవరి సలహాలు ఇట్లాంటివి కాకుండా మీ సజెషన్, మీ డిపెండెంట్తో, ఇండిపెండెంట్గా మీ తెలివితో మీ ప్రాబ్లం ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి అనే దానికి సాల్వేషన్ ఉంటుంది. కానీ డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం మీ ఇండివిజువల్ డెసిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్ ఇంకా ఎలా ఉందంటే, కొన్ని కొన్ని ఇష్యూస్ మిమ్మల్ని చాలా గాయపరిచాయేమో అన్నట్లు ఉందంట. అంటే ఎవరికైతే ఇక్కడ 2 వేరియేషన్స్ కనిపిస్తున్నాయి గైస్. ఎలా అంటే కొంతమంది విషయంలో కొన్ని విషయాలు మీ మీ మనసుకి గాయపరిచే విధంగా ఉన్నాయి. అంటే ఎందుకు 2 వేరియేషన్స్ అని నేను చెప్తున్నానంటే, అందరి సినారియోస్ ఒకటి కాదు, అందరి ప్రాబ్లం ఒకటి కాదు. సో దాని వలన ఇక్కడ 2 సిచ్యువేషన్స్ మనకి రేజ్ అవుతున్నాయి. కొంతమంది విషయంలో మీరు ఏది కోరుకుంటున్నారో అది జరగక, మీరు నమ్మిన పర్సన్ మిమ్మల్ని కొన్ని కొన్ని విషయాలలో ఏమారుస్తున్నారేమో, కొన్ని కొన్ని విషయాలలో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారేమో, కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని వదిలేసుకుంటున్నారేమో అని మీ మనసుకు గాయమై కొంతవరకు మీ పార్ట్నర్ విషయంలో మీరు సాటిస్ఫైడ్గా లేరు అనేది కొంతవరకు తెలుసు, ఇక్కడ కొన్ని మంది విషయంలో జరుగుతుంది అని చెప్తుంది యూనివర్స్. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ మనసు దానికోసం ఆలోచిస్తుంది, నేను ఎందుకు ఇంత దెబ్బతిన్నాను అనేది ఆలోచిస్తుంది, దీని నుంచి ఎలా బయటపడాలి అనేది ఆలోచిస్తుంది, సాల్వేషన్ ఏంటి అనేది కూడా ఆలోచిస్తుంది అని చెప్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొంతమంది విషయంలో ఇంకో రెండో సెట్ చెప్పాం కదా, అది ఎట్లా ఉంటుందంటే ఎవరైతే అలోన్గా ఉన్నారో, ఎవరైతే సింగిల్ పర్సన్గా మా లైఫ్ని లీడ్ చేస్తున్నాం అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి మీ పార్ట్నరు మిమ్మల్ని ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నారట. అంటే మీ లైఫ్లోకి రావాలి అనుకోవడం కానీ, మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో దాన్ని మీకు కనెక్ట్ చెయ్యాలని ఇట్లాంటివి వాళ్ళు అనుకుంటున్నారట. కానీ అనుకుంటున్నారు కానీ సిచ్యువేషన్స్ లేవు. మీరు అసలు ఎవరైనా వస్తే నా లైఫ్లోకి ఎట్లా ఉంటుంది అనే ఇమాజినేషన్లో కూడా మీరు ఉన్నారు. మీ ఇమాజినేషన్స్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే హ్యాపీ మూమెంట్స్ని ఇస్తాయి, ఒక్కొక్కసారి మీ ఇమాజినేషన్స్ కరెక్ట్ పర్సనే వస్తారా, నాకు అంత మంచే జరుగుతుందా అన్నట్లు ఉంటుంది అనేది కూడా చెప్తుంది యూనివర్స్. Not compatible ఎలా అంటే మీరు ఎవరైతే మేము బిలీవ్ చేసామో, మా పార్ట్నర్ మేము బిలీవ్ చేసాము, మా పార్ట్నర్ అంటే ఇక్కడ చెప్పుకున్నాం, మీ పార్ట్నర్ విషయంలో కొంతవరకు మీరు పెయిన్ఫుల్ ఇమాజినేషన్స్లో ఉన్నారు, పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు అని యూనివర్స్ మీకు చెప్తుంది అని. ఆ టైంలో ఎలా ఉన్నాయంటే మీ ఇద్దరివి, మీ పార్ట్నర్ ఇష్యూస్ కానీ వాళ్ళ ఆలోచనలు కానీ మీ ఆలోచనలు కానీ ఎలా ఉన్నాయంటేనంట మీ రిలేషన్షిప్లో కొంతవరకు మ్యాచ్ అవ్వలేనట్టుగా ఉన్నాయంట. ఇంకా ఓపెన్ మైండ్తో ఉండాలి అన్నట్లు మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారంట. అంటే మీరు కొంతవరకు కంజెస్టెడ్గా ఉన్నారు, అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, వాళ్ళని ఏ విషయంలోనూ నమ్మట్లేదు అన్నట్లు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఉన్నాయంట. ఇంకా ఓపెన్ మైండ్తో ఉండాలి మీరు. అంటే ఓపెన్ మైండ్తో ఉండడం అంటే వాళ్ళు ఏం చేస్తే దానికి మీరు వాళ్ళు చెప్పేదంతా మీరు వినాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. కానీ మీకు ఎలా ఉంది, నేను అన్నిట్లోనూ కూడా నేను బిలీవ్ చేసేదే నేను చేస్తున్నాను, కానీ వీళ్ళు కరెక్ట్గా వేలో లేరు అన్నట్లు మీ ఆలోచన ఉందంట. గివింగ్ టూ మచ్ ఎలా అంటే మీరు అనుకున్న దానికంటే మీ పార్ట్నర్ కోసం, మీ సోల్మేట్ కోసం అనుకున్న దానికంటే ఎక్కువగానే ప్రతి విషయంలో ఇచ్చారంట. అంటే అది ఎమోషనల్ ప్రేమ కానీ, లవ్, ఎమోషనల్ బాండింగ్, రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నిట్లో కూడా మీరు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగానే ఇచ్చారట. ఆ విషయం మీకు ఎలా అనిపిస్తుందంటే, నేను అనుకున్న దానికంటే చాలా చాలా ఎక్కువ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చాను. అంటే అందరూ ఇచ్చినట్టు కాకుండా వాళ్ళు ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్ అన్నారనుకోండి, దాంట్లో మీరే ఇన్వాల్వ్ అయిపోయి మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం, అంటే సపోర్ట్ చేయడం అంటే కోట్లు లక్షలు అలా సపోర్ట్ చేయడం అని, అండ్ సమ్టైమ్స్ అట్లాంటివి కూడా కొంతమంది ఇష్యూస్లో జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని ఇష్యూస్లో మీ చేతనైనంతలో మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో సపోర్ట్ చేయడం అని కానీ, ఇంకా ఎమోషనల్గా వాళ్ళు వీక్గా ఉన్నప్పుడు నేను నీకున్నాను, నువ్వు అన్ని విషయాలలోనూ కూడా నువ్వు హ్యాపీగా ఉండాలి, నీ హ్యాపీనెస్లో నా హ్యాపీనెస్ ఉందని చెప్పడం కానీ, ఇంకా ఎలా ఉంటుందంటే లవ్, నేను నా అంతా నిన్ను ఎవరు ప్రేమించలేరు అన్నట్లు ప్రూవ్ చేసుకోవాలని కానీ ఇట్లాంటివన్నీ చేశారంట. అంటే గివింగ్ టూ మచ్, అనుకున్న దానికంటే రెట్టింపుగా ప్రతి విషయంలోనూ మీరు ఇవ్వడం అయితే జరిగిందంట. అయితే దాన్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు అనేది కూడా ఇక్కడ మీరు ఫీల్ అవుతున్నారంట. అంటే నేను అవసరమైన దానికంటే నేను ఎక్కువ ఇచ్చాను, అయినా కూడా దాన్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారేమో అన్నట్లు కూడా ఉంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే సెక్స్ ఓన్లీ, అంటే వీళ్ళు నన్ను అంటే అందరి సినారియోస్లోనూ కాదండి ఇది గైస్, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. అందరికీ అన్ని పాయింట్స్ రెజనేట్ అవుతాయి అనేది కాదు, కొంతమందికి కొన్ని కొన్ని పాయింట్స్ రెజనేట్ అవుతాయి. సో అంటే శారీరకంగా కూడా మమ్మల్ని వాడుకున్నారు అనే బాధ కూడా మీలో ఉంది. అంటే నేను దేనికి కూడా ఇది ఈ పర్సన్ మన పర్సన్ కాదు, ఈ పర్సన్తోనే నేను లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి అన్ని విధాలుగా కూడా నేను నా పర్సన్కి హ్యాపీగా ఉంచడానికి నేను ట్రై చేశాను. కానీ వీళ్ళు మమ్మల్ని కొన్ని కొన్ని విషయాలలోనే వాడుకుని మా మనసు మీద దెబ్బ కొట్టారేమో, సరిగా అర్థం చేసుకోలేదేమో అనే ఒక పెయిన్, అనే ఒక బాధని మీరు అనుభవిస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అని యూనివర్స్ అయితే చెప్తుంది. ఇంకా ఈ విషయాలన్నిటినీ కూడా టాలరేట్ చేసుకోలేకపోతున్నారంట మీరు. అంటే మీ ముందే వేరే పర్సన్తో వాళ్ళు ఎక్కువగా మాట్లాడటం కానీ, అదే టైంలో మీరు ఏదైనా మాట్లాడుతుంటే మిమ్మల్ని విసుక్కోవడం కానీ, మీ మీద ఇంతకు ముందున్నంత ప్రేమను చూపించకపోవడం కానీ, లేదా సడన్గా మీరు కాల్ చేస్తుంటే మీ కాల్ కట్ చేయడం కానీ, లేదా మీరు కాల్ చేస్తున్నప్పుడు కాల్ వెయిటింగ్ రావడం కానీ, ఇట్లాంటివన్నీ అన్నమాట. అంటే రీజన్స్ చాలా చాలా ఉన్నాయి అనేది ఇక్కడ తెలుస్తుంది. వీటన్నిటినీ కూడా ఈ బాధని మేము భరించలేకపోతున్నాము వాళ్ళు చేసే విషయాన్ని. ఎందుకంటే నా పార్ట్నర్ అనుకుని, నా సోల్మేట్ అనుకుని నేను అన్ని విధాల ఆఖరికి సెక్షువల్గా కూడా అని ఇక్కడ చెప్తున్నారు. అంటే సమ్టైమ్స్ అందరూ చాలా చూసే వాళ్ళలో ఎవరో ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి కదా గైస్, వాళ్ళు అన్ని విధాలుగా కూడా నా పార్ట్నర్ని నేను చక్కగా హ్యాపీగా ఉంచాలి అని ఫైనాన్షియల్గా, శారీరకంగా అన్నిటిలో కూడా వాళ్ళని సంతోషపరచాలని నా ఫుల్గా నేను సాక్రిఫైస్ చేశాను నా లైఫ్ని. కానీ వాళ్ళు నన్ను ఆ విధంగా ఇవ్వాల్సిన దానికంటే నేను ఎక్కువగా ఇచ్చాను వాళ్ళకి, గివింగ్ టూ మచ్ అని మీరు బాధపడుతున్నారట. కానీ వాళ్ళు అనే మాటలు, వాళ్ళు చేసే చేతలు ఎలా ఉన్నాయంటే వాటిని మీరు టాలరేట్ చేసుకోలేకపోతున్నారంట. అంటే వాటిని మీరు తట్టుకోలేకపోతున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ మీకు ఉన్నాయి. సమ్టైమ్స్ మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా నన్ను బెటర్గా ట్రీట్ చేస్తే బాగుండు కదా, నేను ఏం చేశాను, అందరి ముందు నన్ను ఇలాగా అవమానపరిచినట్లు మాట్లాడటం కానీ, లేకపోతే పక్కన వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ నాకు ఇవ్వకపోవడం కానీ, లేదంటే నాకు అసలు టైమే ఇవ్వకపోవడం, లేదా నా కాల్ రాగానే కట్ చేయడం, స్విచ్ ఆఫ్ చేసుకోవడం, నేను వెళ్ళేసరికి నాకు దొరకకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. అంటే నన్ను కించపరుస్తున్నారు, నన్ను తక్కువ చేస్తున్నారు అనే బాధ, పెయిన్ అయితే మీలో చాలా ఎక్కువ ఉంది. వాటిని తట్టుకోలేక ఎలోన్గా, అంటే ఎవరూ లేని సిచ్యువేషన్స్లో మీ బాధని మీరు నాలుగు గోడల మధ్య వ్యక్తం చేసుకుంటున్నారు. ఏడుపు రూపంలో చాలా చాలా మీ పెయిన్ని బయట పెడుతున్నారు అనేది. అంటే ఎవరో కొంతమంది చూసే వాళ్ళలో ఇట్లాంటి పెయిన్ అయితే పడుతున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది గైస్. గైస్, ఈ పాయింట్స్లో ఏ పాయింట్స్ మీకు రెజనేట్ అయినా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే పదే పదే సార్లు నేను ఆ మాటని చెప్తున్నానంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది మీకు ఆ పాయింట్స్ రెజనేట్ అవుతున్నాయా లేదా. అసలు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో మీకు అసలు యూజ్ అవుతుందా లేదా, అసలు మీకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయా, మీరు ఇట్లాగా బాధపడుతున్నారా అనేది అసలు యూనివర్స్ చెప్తుంది అంటే అది మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది నాకు తెలియాలి కదా. సో దానికోసం అడుగుతున్నాను. ఇంకా ఎలా అన్ఫేటెడ్ టు బి అలోన్, నాకు నా తలరాత ఇలాగా ఒంటరిగానే ఉండాలని రాసేసాడా ఏంటి భగవంతుడు? నేను నమ్మే, అంటే మీ చుట్టూ ఎంతమంది అయినా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, మీ కొలీగ్స్ ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, రిలేటివ్స్ ఉండొచ్చు, ఇట్లా ఎంతమంది ఉన్నా మీ మనసుకు నచ్చిన వ్యక్తి, నా అనుకునే నా పార్ట్నర్, నా సోల్మేట్ నన్ను ఎలోన్గా ఉంచుతున్నాడు, ఎలోన్గా ఉంచుతున్నారు. అది మేల్ అయినా ఫిమేల్ అయినా అది మీ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. సో అట్లా ఉంచుతున్నారు, నన్ను ఎందుకు ఇంతలా వాడుకుంటున్నారు, ఇంతలా మోసం చేశారు అని అసలు ఏం జరుగుతుంది, అసలు నిజమేంటి అంటే మీ మనసు వాళ్ళు ఎంత మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నా ఇంకా అది తెలుస్తున్నా కూడా మీరు ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్స్లో కూడా లేరు అని యూనివర్స్ చెప్తుంది. అంటే సమ్టైమ్స్ వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారేమో, వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, నేను ఇచ్చినంత ప్రయారిటీ వీళ్ళు నాకు ఇవ్వట్లేదు అని అన్నీ తెలుసు మీకు. తెలిసినప్పటికీ కూడా ఈ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని మీరు అంటే మిమ్మల్ని మీరు ఏ ఏ విషయంలోనూ తక్కువ చేసుకోవాలని కూడా అనుకోవట్లేదని చెప్తున్నా. అంటే ఒంటరిగా ఉంటున్నప్పుడు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఈ విషయాలన్నీ టాలరేట్ చేసుకోలేకపోతున్నారని చెప్తూనే యూనివర్స్ ఏం చెప్తుందంటే, అసలు నిజమే అంటే నా పార్ట్నర్ ఇలా మారిపోవడానికి ఇంకా అసలు నిజమేమైనా ఉందా? నేను నమ్మిన వ్యక్తి ఇట్లాంటి వ్యక్తి కాదు కదా! అంటే ఇది కాకుండా ఇంకా ఏదైనా జరుగుతుందా వాళ్ళ లైఫ్‌లో? అంటే నన్ను బాధ పెట్టడానికి వాళ్ళకి ఇంకేమైనా పాపం రీజన్స్ ఉన్నాయా? వాళ్ళ సిట్యుయేషన్స్ డిమాండ్ చేసి నాతో ఉండలేకపోతున్నారా? వాళ్ళ తప్పేమీ లేదేమో అన్నట్లు కూడా ఒక్కొక్కసారి మీ మనసు ఆలోచిస్తుందంట. ఒక్కొక్కసారి నేను ఒంటరిగానే ఉండిపోతానా? ఇదేనా నా జీవితం అన్నట్లు బాధపడుతున్నారు. ఒక్కొక్కసారి ఏదో జరుగుతుంది అన్నట్లు కూడా ఫీల్ అవుతున్నారు అని చెప్తుంది. ఫిక్సింగ్ దెమ్ అంట. అంటే ఎలా ఉందంటే, ఏదైతే మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఇద్దరు మైండ్ సెట్లు ఎలా ఉన్నాయంటే, మీరేమో వాళ్ళ మీదే ఫిక్స్ అయ్యి ఉన్నారు, వాళ్ళేమో వాళ్ళు ఏదైతే నమ్ముతున్నారో వాళ్ళకి ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాని మీదే ఫిక్స్ అయ్యారంట. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ మీద కాకుండా వేరే వాళ్ళ మీద ఉన్నా, లేకపోతే జాబ్ మీద ఉన్నా, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ మీద ఉన్నా వాళ్ళ దానికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారంట. మీరేంటి, నా పార్ట్నర్ మీదే ఉంది ఇప్పుడు నా కాన్సన్ట్రేషన్ అంతా, సో నేను వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంది. ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాని మీద ఫిక్స్ అయిపోయి ఉన్నారు. దానికోసం మీరు ఏదైనా చేయడానికి, ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా యాక్సెప్ట్ చేయడానికి, ఎదుర్కోవటానికి మీరు రెడీగా ఉన్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇదంతా మీ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఇలా రన్ అవుతున్నాయి అని అయితే యూనివర్స్ మనకి రీడింగ్ రూపంలో అందిస్తుంది గైస్. సో మీకు రెజినేట్ అవుతుందా లేదా మీ పార్ట్నర్ విషయంలో, అసలు ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతున్నాయా ప్రజెంట్ అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. సో అంత పెయిన్ని ఇంత not committed, me partner మాత్రం not committed అంటే మీరు ఆల్వేస్ కమిట్మెంట్ అడుగుతున్నారంట. ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు ఇది కాదు నీతో కోరుకొని నేను నీతో రిలేషన్షిప్లోకి వచ్చింది దీనికోసం కాదు, నాకు నువ్వు ఫుల్ ప్లెజర్గా లైఫ్ లాంగ్ రిలేషన్షిప్ని ఇవ్వాలి అని కోరుకుంటుంటే, వాళ్ళైతే నేను నీకు కమిట్మెంట్ ఇవ్వలేను, నేను నీకు ఎలాంటి ప్రామిసెస్ చెయ్యలేను, నేను నీకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నిన్ను నేను ఎలాగ కూడా సాటిస్ఫై చేయలేను, నీకు ఎలాంటి భరోసా ఇవ్వలేను అని చెప్తున్నారంట. ఓపెన్గానే చెప్తున్నారు. సమ్టైమ్స్ కొంతమంది విషయంలో ఓపెన్గానే చెప్తున్నారు, కొంతమంది విషయంలో చెప్పకనే చెప్తున్నారు, అంటే తెలియకుండానే చెప్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి అని యూనివర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అంటే తెలియకుండా చెప్పడం ఏంటి మేడం అని అడగొచ్చు. తెలియకుండా చెప్పడం అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల, వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళు మీరు ఏదైనా అడుగుతుంటే సమాధానం చెప్పకపోవడం వల్ల, అట్లాంటి సిచ్యువేషన్స్ వలన మీరు అర్థం చేసుకుంటారు అని వాళ్ళు అనుకుంటున్నారంట.
కానీ టూ సూన్ అని యూనివర్స్ చూపిస్తుంది. ఏదైతే ఫ్లవర్స్ చూసారా ఇక్కడ ఎలా ఉందంటే, అంటే పాజిటివ్గా మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తొందరలోనేనంట మీ యొక్క సీరియస్గా మీ యొక్క వాల్యూ తెలుసుకుంటారు అని యూనివర్స్ చెప్తుంది. సీరియస్గా కూడా అంటే మీరు ఏదైతే కమిట్మెంట్ అవుతున్నారో అది ఇది చెప్తుంది. ఇంకా ఎలా చెప్తుందంటే ఎవరైతే ఇంకా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి ఇట్లాంటివి సింగిల్గా ఉన్నాము అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి కూడా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండేలాంటి పర్సన్ మీకు టూ సూన్ అంటే తొందరలోనే మీ లైఫ్లోకి మీ జీవితంలోకి రాబోతున్నారు అని కూడా యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు జరగబోతున్నాయి అని చెప్తుంది. సీరియస్గా మిమ్మల్ని ఇష్టపడే పర్సన్ మీ లైఫ్లోకి కమిట్మెంట్తో వస్తారు. మీరు అంటే మిమ్మల్ని లైఫ్ లాంగ్ మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలని ఎవరైతే సింగిల్గా ఉన్నారో, ఎవరైతే ఇదంతా అంటే ఈ పెయిన్ అంతా భరిస్తున్నారో, మనం ఇక్కడ రెండు రకాల సిచ్యువేషన్స్ని యూనివర్స్ మనకి డిస్క్రైబ్ చేస్తుంది అని ఫస్టే చెప్పుకున్నాం. ఒకటి సింగిల్గా ఉన్నవాళ్ళు, రెండు రిలేషన్షిప్లో ఉంటూ మీ పార్ట్నర్ మిమ్మల్ని అసలు ఏం చేస్తున్నారు అనేది మీకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు. ఈ రెండు మైండ్ సెట్లు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎలా ఉన్నాయని తొందరలోనే మీ పార్ట్నర్ వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేశారో, ఏదైతే మీకు కమిట్మెంట్ ఇవ్వను అన్నారో, ఏదైతే మా రిలేషన్షిప్ లోకి ఇంట్రెస్ట్గానే వచ్చి తర్వాత మిమ్మల్ని నుంచి ఎస్కేప్ అవ్వడం కానీ, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో బయటకు వెళ్ళిపోవడం కానీ ఇట్లాంటివి చేశారో వాళ్ళు రియలైజ్ అవుతారు. మీ ప్రేమ వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే తిరిగి తిరిగి మీ దగ్గరికే రావాలని పదే పదే వాళ్ళ మనసు కోరుకుంటుందంట. అట్లాంటి సిచ్యువేషన్స్ రాబోతున్నాయి. బట్ వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మీ ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్, వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసేస్తారు, మీరు హ్యాపీనెస్ని కోరుకుంటున్నారు కానీ ఆ పర్సన్నే యాక్సెప్ట్ చేస్తారని కూడా యూనివర్స్ చెప్పట్లేదు. ఎందుకంటే మీకు మీ లైఫ్లో మీకు హ్యాపీనెస్ ఇంపార్టెంట్ అని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తిస్తారట. అంటే టూ సూన్లో మీకు ఏమనిపిస్తుంది అంటే, తొందరలోనే మీకు ఏమనిపిస్తుంది అంటే నేను హ్యాపీగా ఉండాలి, నన్ను బాధ పెట్టే వ్యక్తులతో నేను ఎలాంటి హ్యాపీనెస్ని నేను పొందలేకపోతున్నాను. ఇక్కడ యూనివర్స్ చెప్తుంది మీ హ్యాపీనెస్ గురించే చెప్తుంది. సో నేను నన్ను బాధ పెట్టే వ్యక్తులతో నేను హ్యాపీగా ఉండలేను. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు ఆ పర్సన్ మారడం అయితే పర్సన్ అయితే మీ యొక్క వాల్యూ తెలుసుకుని మీ చుట్టూ తిరగడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీరు వద్దన్నా మీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేయడమో, లేకపోతే వాళ్ళు ఏదైనా చెప్పాలనుకోవడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
లేదు కొన్ని కొన్ని సందర్భాలలో ఎలా ఉంటుందంటే మీరే వాళ్ళు వస్తున్నా కూడా మాకు అక్కర్లేదు, దీనివలన నేను ఇంత పెయిన్ ఫీల్ అయ్యాను అన్నట్లు మీరు బెట్ చేయడము ఇట్లాంటివి కూడా జరుగుతాయి. కానీ ఏదైనా కూడా మీ మనసుకి ఏదైతే హ్యాపీగా ఉంటుందో దాన్నే మీరు సెలెక్ట్ చేసుకోగలుగుతారు. అట్లాంటిదే మీ లైఫ్లో జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. దానికోసం మీరు ఏం చేస్తారు అని యూనివర్స్ చెప్తుందంటే మీ బౌండరీస్, మీ లైన్స్ అంట మీరు క్రియేట్ చేసుకుంటారంట. అంటే నేను ఈ పరిధి దాటి నేను వెళ్ళకూడదు, నేను నా లిమిట్స్లో నేను ఉండాలి, నేను నన్ను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగు చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మీరు అడుగు వేసేటప్పుడు ఆలోచించి అడుగు వేస్తారంట, గుడ్ బౌండరీస్ని అరేంజ్ చేసుకుంటారంట. అంటే మీ చుట్టూ ఉన్న గీత ఇప్పుడు వరకు మీ ఆ పరిధి కాకుండా కూడా వాళ్ళ కోసం మీరు అన్ని సాక్రిఫైస్లు చేశారట. కానీ ఇక్కడ నుంచి మీరు ఎలా ఉంటారంటే మీ బౌండరీస్లో ఏదైతే ఉందో దాన్నే మీరు మీ కమిట్మెంట్స్తో చేయగలుగుతారు. ఎవరైతే దాన్ని వైలేట్ చేస్తారో, అంటే ఎవరైతే దాన్ని క్రాస్ అయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారో అట్లాంటి వాటిని మీరు బేర్ చేయరు. మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క సేఫ్టీని, సెక్యూరిటీని, మీ హ్యాపీనెస్ని మీరు చూసుకుంటారు అనేది యూనివర్స్ క్లియర్ కట్గా చెప్తుందండి. సో రీడింగ్ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏ పాయింట్స్ రెసనేట్ అయ్యాయో నాకు కామెంట్లో తెలియచేయండి. I think ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. So thank you so much. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.